ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ సంబరాలు అంబరాన్నంటాయి. వాటికన్ సిటీలో పోప్ ఫ్రాన్సిస్ క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఆస్ట్రేలియా సిడ్నీలోని బీచ్లో పర్యాటకుల తాకిడితో కిక్కిరిశాయి. క్రైస్తవ మత పెద్దలు స్థానిక చర్చిల్లో ప్రార్థనలు నిర్వహించి పెద్ద ఎత్తున ఆహార వితరణ కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. గ్రీస్లో వేలాది కాగితపు లాంతర్లను ఆకాశంలోకి వదిలి సంబరాలు చేసుకున్నారు.
ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. వాటికన్ సిటీలోని సెయింట్ పీటర్స్ బాసిలికాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన పోప్ ఫ్రాన్సిస్ పవిత్ర ద్వారాన్ని తెరిచారు. పవిత్ర ద్వారం గుండా వెళ్లేందుకు వేలాది మంది అక్కడకు చేరుకున్నారు. జర్మనీ మార్కెట్ ఘటన నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. క్రిస్మస్ సందర్భంగా ఆస్ట్రేలియాలోని సిడ్నీ బీచ్లు పర్యాటకులతో కిక్కిరిశాయి. స్థానిక చర్చిల్లో మతపెద్దలు ప్రార్థనలు చేసి నిరాశ్రయులకు, అనాథలకు ఆహార వితరణ చేశారు. క్రిస్మస్ సంబరాలు గ్రీసులో అంబరాన్నంటాయి. రాజధాని ఏథెన్స్లో క్రిస్మస్ వేడుకల్లో భాగంగా నిర్వహించిన కార్యక్రమానికి వందలాది మంది హాజరయ్యారు. వేలాది కాగితపు లాంతర్లను వినువీధుల్లోకి వదిలారు. ఆ లాంతర్ల కాంతుల్లో వెలుగులీనాయి. అర్జెంటీనా రాజధానిలో బ్యూనోస్ ఎయిర్స్లో క్రిస్మస్ పర్వదినం సందర్భంగా పెద్ద ఎత్తున ఆహార వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీనికి భారీ సంఖ్యలో పర్యాటకులు, నిరాశ్రయులు, అనాథలు హాజరయ్యారు. పాకిస్తాన్ కరాచీలో క్రైస్తవ సంఘాల సభ్యులు క్రిస్మస్ వేడుకను నిర్వహించారు. సెయింట్ పాట్రిక్స్ కేథడ్రల్ చర్చికి భారీగా హాజరైన క్రైస్తవులు ప్రార్థనలు చేశారు. అసద్ పాలన నుంచి విముక్తి పొందిన సిరియా రాజధాని డమాస్కస్లోని చర్చ్ ఆఫ్ క్రాస్కు పెద్ద సంఖ్యలో క్రైస్తవులు హాజరయ్యారు. క్రిస్మస్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. హమా నగర సమీపంలో మంగళవారం క్రిస్మస్ ట్రీకి నిప్పుపెట్టిన నేపథ్యంలో మైనారిటీ మతస్థులకు రక్షణ కల్పించాలని సిరియాలోని క్రైస్తవులు డిమాండ్ చేశారు.